Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని తహసీల్దార్ కార్యాలయం ప్రభుత్వ ఆసుపత్రిని మంచిర్యాల జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ ఆకస్మిక తనిఖీలు చేశారు. తహసీల్దార్ కార్యాలయంలో పలు రికార్డులను తనిఖీలు చేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలోని డాక్టర్ విధులకు సక్రమంగా పనిచేయడం లేదని ఇందల్ రాథోడ్ చెప్పారు. ఆసుపత్రిలో ఉన్న వసతుల, డాక్టర్లను గురించి ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ను అడిగి తెలుసుకున్నారు.
సేత్వార్ తీన్ సాల్ పహాని ఇది తాలూకా ఆఫీస్ రికార్డు సార్, పాతది. దీంట్లో మనకి ఎనిమిది మండలాలు వస్తాయి. ఆయన ఎనిమిది ఎనిమిది మండలాలు డాక్టర్ రికార్డ్స్ కూడా ఇక్కడ వస్తాయి.
మిగతా మిగతా మండలాలు కూడా ఇక్కడే ఉన్నాయి. అంటే
అంటే అవును, పాత బేసిక్ రికార్డు ఇక్కడ.
ఇక్కడేమో ఓల్డ్
ఆల్రెడీ ఒకసారి విజిట్ చేశాను. ఆల్రెడీ ఒకసారి నేను విజిట్ చేశాను. దానిలో కొంచెం వాటర్ వస్తున్నాయి. అదే అదే
అది ప్రాబ్లం ఉంది. మళ్ళీ డాక్టర్స్ కూడా టైం ఇన్ టైంలో ఉండరు సార్ వాళ్ళు.
డాక్టర్స్ ఎంతమంది
ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లో చేసుకుంటా ఇది ఓన్లీ జస్ట్ పోస్ట్ మార్టం కోసమే పనికి వస్తుంది సార్ మాకు హాస్పిటల్. ఏదైనా ఏమి సీరియస్ కేసు వచ్చింది అనుకో, ఓన్లీ పోస్ట్ మార్టం మట్టుకే పనికి వస్తుంది తప్ప ఇక్కడ కరెక్ట్గా వాళ్ళని కేర్ తీసుకునే వాళ్ళు లేరు సార్.
డాక్టర్ మన ఒకసారి ఒకసారి నేను చెక్ చేస్తాను. కానీ అక్కడ స్పెషలిస్ట్ I think లేరు మన హాస్పిటల్స్లో. మేజర్ ప్రాబ్లమ్స్ ఏముంటుంది?
సార్ this problem ఇవాళది కాదు, దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతున్నటువంటి ప్రాబ్లమ్ సార్ ఇది.
నేను అది ఒక్కసారి నేను చూస్తాను అక్కడ ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు చూసి అది చూస్తాను.
Thank you sir.
నేను చూశాను, ఒక్కసారి విజిట్ చేసి చూశాను.
Sir మీరు వచ్చినప్పుడు నీట్ ఉంటుంది సార్, మీరు వచ్చినప్పుడు నీట్ ఉంటుంది.
ఆ. అరే అట్లా అట్లా మరి నేను ఎవరికి చెప్ప చెప్పి
లేదు సార్, సార్ లక్ష వ్యవస్థ సార్. సార్ ఇది ఒక్కటే కాదు, ఫర్టిలైజర్ కానివ్వండి ప్రతి దాంట్లో లక్ష is complete very professional.
ఆహా, కా- కానీ ఇప్పుడు ఎంఆర్ఓ గారికి చె- చెప్పకుండా వచ్చాను. అడిగండి.
తెలుసు తెలుసు సార్, అందుకనేసి ఇక మేము కూడా మీకు అంటే ఇట్లా సార్ మీరు రోడ్డు మీద రాగానే మిమ్మల్ని చూసేసి ఉన్నాయి సమస్యలు ఉన్నాయి సార్, లీడర్లు పట్టించుకోరు.
ఆ, చెప్పండి సమస్య. వాయిస్ వాయిస్ ఏమి ఇస్తామండి? మీరు మీరు ఏమైనా క్వశ్చన్ అయితే నాకు చెప్తాను.
ఉంటారు చిన్న పిల్లలు కూడా వాళ్ళు ఉంటారు.
అడ్మిట్ ఎవరికి చేస్తున్నారు నార్మల్గా?
ఇక్కడ ఎక్కువ మనం మామూలుగా డయేరియా, ఫీవర్ కేసులు ఎక్కువ అడ్మిట్ చేస్తారు.
వారికి అడ్మిట్ చేస్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు.
ఈవినింగ్ వెళ్ళిపోయి మళ్ళీ మార్నింగ్ వస్తా అంటారు సార్. మ్యాక్సిమం అదే సార్.
మరీ సిక్ ఉన్న వాళ్ళైతే ఉంటారు సార్ నైట్ కూడా. మరీ సిక్ ఉన్న వాళ్ళైతే నైట్ కూడా ఉంటారు సార్. లేదు, లోకల్ వాళ్ళు అయితే
మన దగ్గర జనరల్ మెడిసిన్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేదు సార్.
స్పెషలిస్ట్ స్పెషలిస్ట్ మనకి అనెస్థీసియా, పీడియాట్రిక్, డెలివరీ ఎన్ని అవుతుంది ఇక్కడ
నేను ఒకటి అనస్థీషియా, యావరేజ్గా విలేజ్ అవును సార్.
మంత్లో? అది సి సెక్షన్ ఎన్ని అవుతుంది?
సి సెక్షన్ లేదు సార్, ఓటీ లేదు.
ఓకే, ఇక్కడ లేదా? ఈరోజు ఫీవర్ కేసెస్ ఏమైనా వస్తున్నాయా?
మామూలు వైరల్ ఫీవర్ కేసులు సార్, అప్పర్ రెస్పిరేటరీ కాఫ్ తోటి ఫీవర్.
ఈ రోస్టర్ ఫిక్స్ చేయండి సరే. ఆల్ డాక్టర్స్ ఫార్టీ అవర్స్ పని చేయాలి. ఏ డేట్కి వస్తారో అంటే రోస్టర్ కంప్లీట్ చేయాలి. ట్వంటీ ఫోర్ అవర్ డాక్టర్ ఉంటారు. వాళ్ళు కూడా ఫిక్స్ ఉంటాయి. డాక్టర్స్ తక్కువ మంది ఉన్నారు, కానీ ఏ టైంకి ఏ డేట్కి ఏ డాక్టర్స్ ఉంటారు వాళ్ళకి తెలుస్తుంది. తర్వాత వాళ్ళు దాన్ని బట్టి వస్తారు. ఎమర్జెన్సీ వాళ్ళు రావచ్చు. దానికి మనకు.